నీతో దేవుని చిన్నమాట ప్రియ శ్రోతలందరికీ నా వందనములు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. కాబట్టి ప్రియులారా, ఫ్రాంజ్ కింగ్స్టన్, ఆల్బర్ట్ డ్యూరర్ ఇరువురును మంచి స్నేహితులు. ఇరువురును చిత్రలేఖనమందు మిక్కిలి ఆసక్తి గలవారు. చిత్రలేఖనమును నేర్చుకొనవలెనని తలంచిరి, కానీ పేదవారైనందున నేర్చుకొనలేకపోయిరి. కనుక వారిద్దరూ కలిసి ఆలోచించుకొని ఒకరు ఆర్ట్ స్కూల్లో చేరి చిత్రలేఖనం నేర్చుకున్నట్లును, మరి ఒకరు కాయా కష్టము చేసి వారి ఇద్దరికి కావలసినంత ధనము సంపాదించున్నట్లు ఒప్పందం చేసుకునిరి. ఒకరు చిత్రలేఖనం నేర్చుకుని తరువాత మొదటివాడు కాయా కష్టము చేసి డబ్బు సంపాదించి, రెండో వాడు ఆర్ట్ స్కూల్లో చదువుకొనుటకు కావలసిన ధనము ఇవ్వవలెను. డ్యూరర్ మొదట చిత్రలేఖనం నేర్చుకొనెను. కింగ్స్టన్ వంతు వచ్చేసరికి అతని చేతులు కాయా కష్టం వలన రాటుదేలి మొరటిగా తయారయ్యెను. కనుక అతడు చిత్రలేఖనము నేర్చుకోలేకపోయెను. కింగ్స్టన్ బాధపడక డ్యూరర్తో, నేను పని చేస్తూ ఉంటాను, నీవు ఇంకా చిత్రలేఖనం నేర్చుకో అనెను. కింగ్స్టన్ చేతులు జోడించి, ప్రభువా, నా మిత్రుడు బాగా చిత్రలేఖనం నేర్చుకొనుటకు నీ కృప ఇమ్ము అని ప్రార్థించుచుండగా డ్యూరర్ కింగ్స్టన్ యొక్క జోడించిన హస్తమును చిత్రీకరించెను. ఆ చిత్రము ప్రపంచమంతా కీర్తి గడించినది. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఇట్లు మీ సహోదరుడు TEzrapaul. మరనాత షాలోమ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.